ప్రియమిత్రులారా, ఎందరో తెలుగు భాషా పదాలను పక్కన పెడుతూ మర్చిపోతున్న నేటి కాలాన తెలుగు సంస్కృతి వర్ధిల్లాలంటే తెలుగు భాషా సాహిత్యాలు వర్ధిల్లాలనే ఆశయమే పాలుగా విశ్వవిద్యాలయాలు కూడా చేయలేని పనిని తెలుగువారి కోసం ఒక ఉపాధ్యాయురాలుగా, రచయిత్రిగా శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య చేసి చూపారు. 10 మందిలో భాషా పరిజ్ఞానాన్ని పెంచేందుకు ఆమె రచించిన ఈ గొప్ప రచన అయిన ఒక్క పదం అర్థాలెన్నో అనే గ్రంథం నుండి చంద్రము అను పదము యొక్క నానార్థపద వివరణాత్మక వ్యాసం వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. శ్రీనాథుడంటే అంతటి గొప్ప కవి రెడ్డిరాజుల వద్ద ఉన్నాడు. ఆ రెడ్డిరాజులలో ఒకడైన కుమారగిరి రెడ్డి విదేశాల నుండి కూడా కర్పూరాన్ని తెప్పించి వసంతోత్సవాలను నిర్వహించేవాడట. అందుకే అతన్ని కర్పూర వసంతరాయలు అని పిలిచేవారు. ఘనసార, తుషార, హారతి అంటూ కర్పూరం 15 రకాలుగా ఉంటుంది. శారద నీరదేందు ఘనసార తుషారహార అంటూ సరస్వతిని పొగిడాడు కవి. ఆ కర్పూరం, ఉప్పు చూడడానికి ఒకేలా ఉంటాయి. అలాగే మనుషులందరూ కూడా ఒకేలా అయితే స్వభావాల దగ్గరకు వస్తేనే ఉప్పు కప్పురంబు నొక్కపోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు అని అన్నాడు వేమన. అగ్నిని ప్రజ్వలింపజేసే వాటిలో ఒకటైన ఈ కర్పూరము చంద్రము అనే పదానికి గల ఒక అర్థము. కాలకంఠము, కేకి, మేనాదము, నిమ్మి ఇలా ఎన్నో పేర్లతో పిలువబడుతూ అందరినీ ఆకర్షించే పక్షి నెమలి. మరే పక్షికి లేని రంగురంగుల కన్నుల్లా ఉండే ఈకలతో తోక కలిగి ఉండే పక్షి నెమలి. అందుకే దాన్ని చిత్రపిచ్చుకము, చిత్రబర్హము అనే పేర్లతో పిలుస్తారు. అలాంటి నెమలి పురి కన్ను చంద్రము అనే పదానికి గల అర్థము. నిప్పు పుట్టినిల్లు నేలమెట్టినిల్లు గాలి తాతగారు గట్టులేదు, పుట్టినింటి నార్పు పున్నమో మరి ఏమో అని మంటల్ రేపడి వాయువొక్క అణువై మృగంగ మంటై మండడి గాలి రెండణువులై మర్యాద నుందో అంటంగాగ్రగా నేను పుట్టితినహో ఆగ్నేయ వైరుధ్యమౌ మంటల్మాన్పెడి శక్తి నాకిడడే ఆ మాయావి అని పేర్కొనబడిన వారిలో నీరు చంద్రము అనే పదానికి గల మరొక అర్థం. సూర్యుడు రాగా తామరలు సంతసిస్తాయి, చంద్రుడు రాగా కలువలు సంతసిస్తాయి. ఈ కలువ పూరేకులతోనే కన్నుల్ని పోలుస్తారు. దానికి ఉదాహరణలుగా కలువ కన్నుల కన్నెల్లారా అంటూ పూర్ణమ్మ కథ ప్రారంభంలో కవి అంటాడు. ఇంకా కనుగవా తనియగా ప్రియతమ కలువలు విరిసెనుగా కనుగవా తనియగా ప్రియతమ కలువలు విరిసెనుగా అంటూ పాటలు వచ్చాయి. ఈ కలువ అనేది చంద్రము అనే పదానికి ఉన్న ఇంకో అర్థము. కుంకుమ లేదు మృగమద పంకము లేదు అంటూ పద్యం చెప్పాడు శ్రీనాథుడు. బొట్టు పెట్టుకోవడానికి, దేవతార్చనకి వాడే కుంకుమ చంద్రము అనే పదానికి గల మరో అర్థము. లోహాలలో ఒకటి వెండి. దీనినే రజతము అని అంటారు. పంచలోహాలని ప్రసిద్ధిగాంచిన బంగారాది లోహాలలో ఇది ఒకటి. శివుడి నివాస స్థానమైన కొండను రజతాద్రి లేదా వెండి కొండ అని అంటారు. ఎన్నో వస్తువుల తయారీకి, నగల తయారీకి అవసరమయ్యే వెండి చంద్రము అనే పదానికి గల వేరొక అర్థము. వజ్రానికి సాన, బుద్ధికి చదువు అని అంటారు. వాడున్నతమైన వాడని చెప్పడానికి నవరత్నాలలో ఒకటైన వజ్రంతో పోల్చి వాడా వజ్రం లాంటివాడు అని అంటారు. అత్యంత విలువైన కోహినూరు వజ్రాన్ని ఆంగ్లేయులు మన దేశాన్ని నుండి తరలించుకొని పోయారు. దానిని మర్చిపోని కవులు దేశమాతను కీర్తిస్తూ కోహినూరు నీ జడలో పువ్వట అంటూ కీర్తించారు. అలాంటి వజ్రం చంద్రం అనే పదానికి యొక్క అర్థమే.